Hi, I'm Dr. YV Rao, plastic surgeon from Dr. YV Rao Clinics, Hyderabad అండి. సో ఈరోజు బ్రెస్ట్ని అంటే ఏ విధంగా మనం ఇంప్రూవ్ చేయవచ్చు, అంటే సైజ్ని ఇంప్రూవ్ చేయవచ్చు అనేది ఫ్యూ సర్జికల్ ఆప్షన్స్ నేను చెప్తాను అనమాట. కారణాలు అనేక ఉండొచ్చు. ఫ్యామిలీస్లో కొంచెం అందరికీ బ్రెస్ట్ కనుక సైజ్ తక్కువగా ఉండి ఉండొచ్చు. ఇంకా కొంతమందికి డెలివరీ అయినాక ఏంటంటే ఇన్వల్యూషనల్ అనమాట. ఇన్వల్యూషన్ అంటే బాడీ యొక్క మిగతా పార్ట్స్లో కొంచెం ఎలాగ తగ్గిపోతాయి, బ్రెస్ట్ యొక్క సైజ్ కూడా అంతకుముందు ఉన్నదానికంటే బాగా తగ్గిపోతుంది అనమాట. ఇంకా కొంతమంది ఏజ్ రిలేటెడ్గా కొంత లాస్ ఉండొచ్చు. వీళ్ళందరికీ కూడా సొల్యూషన్ ఏంటంటే యూజువల్గా ఇది ఆపరేషన్ కాకుండా ఇంకా there is no other way అనమాట. Surgery is the only answer mostly. ఈ సర్జరీలో కూడా మెయిన్ రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే మన ఓన్ ఫ్యాట్ తీసి మనకి ఎక్కించడం one of the best options అనమాట. Of late we are encouraging అనమాట. ఇది ఒకటి మంచి ఆప్షన్. కాకపోతే దీనికి రిక్వైర్మెంట్స్ ఏంటంటే మనిషికి కొంచెం చబ్బీగా ఉండాలి, ఎంతో కొంత ఫ్యాట్ మనకి ఇంకెక్కడన్నా మనకి బాడీలో ఉండాలన్నమాట. అటు అలా ఉంటేనే మనం చేయగలం అనమాట. లేదంటే ఈ ఆప్షన్కి అసలు చాయిసే లేదనమాట. రెండోది ఆప్షన్ ఏంటంటే ఇంప్లాంట్స్ అనమాట. ఇంప్లాంట్స్ అంటే is one of the best options అంటే ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే all over the world breast augmentation is probably first or second or థర్డ్లో ఉంటుంది అన్నమాట. 3 ప్లేసెస్లో ఉంటుంది. అంత కామన్ అనమాట ఈ ఆపరేషన్ వెస్ట్లో.